Hi guys, welcome to my channel Varam Multi Gaddam. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో క్రిస్పీ వంకాయ చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. దీనికోసం ముందుగా మనము ఒక వంకాయని తీసుకోవాలి. పెద్ద సైజు, మనం బజ్జీ చేయడానికి తీసుకుంటామా ఆ సైజు ఆ టైపు వంకాయ అనమాట. తీసుకుని దాన్ని మంచిగా ఫస్ట్ వాష్ చేసుకుని రౌండ్ రౌండ్గా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. పలచగా, మరీ పలచగా కాదు, నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ వేసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం కట్ చేసుకున్న వంకాయల్ని అందులో వేసుకోవాలి. లేదంటే మనకి వంకాయ కలర్ మారిపోతుంది బ్లాక్గా. కొద్దిగా సాల్ట్ వేసుకుని, పసుపు లేదండి, ఓన్లీ సాల్ట్ వాటర్లో వేసుకుని ఇలా నేను చూపిస్తున్న విధంగా అన్ని వాటర్లో వేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని, ఏదైనా ఒక పాత్ర అయినా ప్లేట్ అయినా తీసుకుని ముందుగా మనకు కారం ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, అలాగే మన టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకుని తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనము ఒక పావు స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. జీరా పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం ఇది కలిసేటట్టు కలుపుకొని ఒకసారి ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మనము మరీ ఎక్కువ పలుచగా కాదండి, అలాగని మరీ గట్టిగా కాకుండా మనం కోటింగ్కి ఇవ్వడానికి, మనం వంకాయకి అప్లై చేయడానికి తగ్గట్టు కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడు, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అండి, ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు తీసుకుని ఒక్కొక్క ముక్కకి మనం కలుపుకున్న ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని అన్ని ముక్కల్ని ఇలాగే అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మనం మరీ మందంగా కట్ చేస్తే ఏమవుతుందంటే ఉప్పు కారం సరిగా పట్టదు కాబట్టి మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా ఈ మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అన్నింటినీ పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అప్లై చేసుకొని ఈ పేస్ట్ని అన్ని ముక్కలకి ఈ విధంగా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా సుజీ రవ్వ తీసుకోవాలి. మనం చేస్తున్నది క్రిస్పీ వంకాయ కదా, దానికోసం సుజీ రవ్వ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనము ఒక్కొక్క ముక్కకి ఈ సుజీ రవ్వ మొత్తం కలిసి కాదు, అక్కడక్కడ ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇటు అటు అప్లై చేసుకొని తీసుకోవాలి. మనకి ఎక్కువ టేస్ట్ ఇచ్చేది సుజీ రవ్వేనండి. క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. మరీ మెత్తి చేయకూడదు, అలాగని పలుచగానే ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. అన్నిటికీ ఇదే విధంగా అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please support me. ఇప్పుడు మనం దీనికోసం డీప్ ఫ్రై చేసుకోవడానికి సారీ తవా ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇక్కడ కోటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో వేయిస్తే కలర్ మారిపోతుంది, వేగదు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. చూస్తుంటే సూపర్గా ఉంది కదా, చాలా టేస్టీగాను ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పటి వారికి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thank you అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. మీకు ఇంకా నా నాకు తెలిసిన వంటలన్నీ ట్రై చేసి చూపిస్తాను, వండి చూపిస్తాను. ఇలాగా ఒక ఒక ట్రిప్కి నాలుగేసి పీసులు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా క్రిస్పీగా వస్తుందండి. మరి వీలైతే హాఫ్ కుక్ అయినాక సిమ్లో పెట్టేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు ఓపిక ఉంటే. లేదంటే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. సూపర్గా ఉంది చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం టర్న్ చేసుకున్నాం కదా, టర్న్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. మన వంకాయ ఫ్రై మంచిగా అయిపోయింది, తీసేసుకుందాం సపరేట్గా. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. పప్పులోకి సూపర్గా ఉంటుంది, రసంలోకైనా పప్పులోకైనా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇలాగే అన్నిటిని వేసుకుని వేయించుకోవాలి. ఒకటొకటి ఓసారికి నాలుగైదు పీసెస్ పెట్టుకుని వేయించుకున్నామంటే మనకి ఈజీగా కుక్ అయిపోతుంది.
అన్ పప్పులోకైనా రసంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఫ్రై. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది నార్త్ ఇండియన్ సైడ్ ఎక్కువ చేస్తారు, మన సైడ్ కూడా చేస్తారు, ఆంధ్ర సైడ్ కూడా, బట్ తక్కువ. నార్త్ ఇండియన్స్ ఎక్కువ యూజ్ చేస్తారు ఈ వంటని. అలాగే అన్నిటినీ ఇదే విధంగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన వంకాయ ఫ్రై అయిపోయింది, వాటిని తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సూపర్గా ఉంది కదా చూడడానికి. దీనికి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి ఏమి వాడము, ఇలాగే చేయాలి ఈ ఫ్రైని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే అది వేరే టేస్ట్ అయిపోతుంది, బాగోదు. ఇప్పుడు దీని మీదకి నేను పచ్చిమిర్చిని కొంచెం వేయించుకున్నాను సాల్ట్ వేసి గార్నిష్ కోసం, దాన్ని కూడా పెట్టుకుంటున్నా. అలాగే కొద్దిగా కొత్తిమీర పెట్టుకొని గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ క్రిస్పీ వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching.